Hi friends, welcome to my channel. Telangana ప్రజలకు వాతావరణ శాఖ కీలక అలర్ట్ అయితే జారీ చేసింది. రాష్ట్రంలో వర్షాకాలం ఇంకా ముగియలేదని, మరికొన్ని రోజులు వానలు కురుస్తాయని హెచ్చరించిందండి. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వానలు దంచి కొడుతున్నాయి. ఇప్పట్లో ఇవి ఆగేలాగా కనిపించడం లేదు. తాజాగా వాతావరణ శాఖ తెలంగాణలోని పలు జిల్లాలకు కీలక అలర్ట్ అయితే జారీ చేసింది. మరొక రెండు రోజులు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. తెలంగాణలో రెండు రోజులు అనగా శుక్రవారం అలాగే శనివారాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, ఖమ్మం, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారండి. ఇక ఈ వీడియోపై ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.